ఓం నమో నారాయణాయ. నూట ఎనిమిది దివ్యదేశాల యాత్రలో భాగంగా ఈరోజు మనం రెండవ దివ్యదేశానికి చేరుకున్నాం. అదే ఉరైయూర్. శ్రీరంగం భూలోక వైకుంఠమైతే ఉరైయూర్ అమ్మవారి ప్రేమకు నిదర్శనం. శ్రీరంగనాథుడు స్వయంగా Azhagiya Manavalan అంటే అందమైన పెళ్లికొడుకు రూపంలో వెలిసిన క్షేత్రం ఇది. దీనినే నాచ్యార్ కోవిల అని, తిరుక్కోళి అని కూడా పిలుస్తారు. అసలు ఈ ఆలయ చరిత్ర ఏంటి? శ్రీరంగం వెళ్ళినవారు ఇక్కడికి ఎందుకు తప్పక వెళ్ళాలి? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. మహిళలు ఆనందంగా ఉన్న చోట దేవతలంతా ప్రసన్నులవుతారట. లింగ వివక్షమాని మహిళలను గౌరవించాలని చూపిన ఊరు ఉరైయూర్. ఈ క్షేత్రానికి తిరుక్కోళి అనే పేరు రావడం వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వం చోళరాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఒకసారి ఒక ఏనుగు ఈ ప్రాంతంలోకి రాగా ఇక్కడ ఉన్న ఒక కోడిపుంజు ఆ ఏనుగుతో ధైర్యంగా పోరాడి దాన్ని తరిమికొట్టిందట. ఈ నేల యొక్క పౌరుషాన్ని చూసిన రాజు తన రాజధానిని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. కోళి అంటే తమిళంలో కోడి అని అర్థం. అందుకే ఈ ఊరికి కోళియూర్ లేగా తిరుక్కోళి అని పేరు వచ్చింది. ఇక ఈ ఆలయ ప్రధాన కథ విషయానికి వస్తే, ఇది త్రేతాయుగానికి సంబంధించినది. పూర్వం ఈ ప్రాంతాన్ని నందచోళుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప విష్ణు భక్తుడు. కాని ఆయనకు ఎంతకాలానికి సంతానం కలగలేదు. ఒకరోజు రాజుగారు వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అందమైన తామర కొలనులో ఒక పెద్ద తామర పువ్వులో సాక్షాత్తు మహాలక్ష్మి ఒక చిన్న పాప రూపంలో రాజుగారికి కనిపించింది. ఆ ఆశ్చర్యపోయిన రాజుగారు ఆ పాపను ఇంటికి తీసుకొచ్చి కమలవల్లి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. ఆ పాప పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమె మనసులో శ్రీరంగంలో పవళించి ఉన్న రంగనాథస్వామిపై అమితమైన భక్తి, ప్రేమ పెరగడం మొదలయింది. కమలవల్లి నాచ్చియార్ యుక్తవయసుకి వచ్చాక ఆమె శ్రీరంగనాథుణ్ణి తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోనని పట్టుబడ్డింది. రాజుగారు అయోమయంలో పడ్డారు. అప్పుడు సాక్షాత్తు రంగనాథస్వామి రాజుగారి కలలో కనిపించి, నీ కుమార్తె సామాన్యురాలు కాదు, సాక్షాత్తు లక్ష్మీస్వరూపం. నేనే స్వయంగా వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాను అని మాటిచ్చారు. స్వామివారి ఆదేశం మేరకు నందచోళురు ఈ ఉరైయూరులోనే ఘనంగా పెళ్లి ఏర్పాట్లు చేశారు. అప్పుడు రంగనాథుడు శ్రీరంగం నుండి బయలుదేరి ఒక అందమైన పెళ్లికొడుకులా ఉరైయూరు వచ్చారు. కమలవల్లి అమ్మవారు స్వామివారిని చూసి ఆయనలో ఐక్యమైపోయారు. కొన్ని కథల ప్రకారం ఆమె విగ్రహరూపంలో మారి స్వామి పక్కన చేరారు.
అందుకే ఈ గుడిలో స్వామి అమ్మవారు ఇద్దరూ కళ్యాణ ఘట్టంలో ఒకే గర్భగుడిలో దర్శనమిస్తారు.
సాధారణంగా ఏ విష్ణు ఆలయానికి వెళ్ళినా స్వామివారికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. కాని ఈ ఉరైయూర్లో మాత్రం అమ్మవారిదే రాజ్యం. అందుకే దీనిని నాచియార్ కోవెల అనగా అమ్మవారి గుడి అంటారు. ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మనమిక్కడ చూద్దాం. ఒకే గర్భగుడి. మిగతా దివ్యదేశాల్లో అమ్మవారికి వేరే సన్నిధి ఉంటుంది. కాని ఇక్కడ అమ్మవారు స్వామివారి పక్కనే ఒకే ఆసనంపై కొలువై ఉంటారు. అమ్మవారి ఆధిపత్యం. ఇక్కడ నైవేద్యం ముందు అమ్మవారికే పెడతారు. ఉత్సవాల్ల కూడా అమ్మవారే ముందు ఉంటారు. ఉత్తరముఖం. సాధారణంగా విష్ణుమూర్తి తూర్పువైపు చూస్తుంటారు. కాని ఇక్కడ స్వామివారు ఉత్తర దిక్కువైపు చూస్తుంటారు. బహుశా శ్రీరంగం వైపు చూస్తున్నారేమో అని భక్తులు అనుకుంటారు. ప్రసాదం. ఇక్కడ తీర్థంతో పాటు చందనంకి బదులుగా కుంకుమను ప్రసాదంగా ఇస్తారు. ఇది పెళ్లికి సంకేతం.
ఈ క్షేత్రానికున్న మరో గొప్ప విశేషం తిరుప్పానాళ్వార్. పన్నెండు మంది ఆళ్వార్లలో ఒకరైన తిరుప్పానాళ్వార్ జన్మించింది ఈ ఉరయూరులోనే. వీరు శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీవత్సం అంశగా జన్మించారు. ఆయన గొప్ప విష్ణుభక్తుడు. చేతిలో వీణ పట్టుకొని ఎప్పుడూ రంగనాథుని కీర్తిస్తూ ఉండేవారు. అమలనాది పిరాన్ అనే పాసురాలను రచించి స్వామివారిలో ఐక్యమయ్యారు. ఆయన జన్మస్థలం కాబట్టి ఉరైయూర్ వైష్ణవులకు అత్యంత పవిత్రమైనది. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో వచ్చే పంగుని ఉత్తరం రోజున ఇక్కడ అద్భుతమైన ఉత్సవం జరుగుతుంది. దానినే సేర్తిసేవ అంటారు. ఆ రోజు శ్రీరంగం నుండి రంగనాథస్వామి పల్లకీలో ఉరైయూర్ వస్తారు. అక్కడ కమలవల్లి అమ్మవారితో కలిసి ఏకాంతంగా కొలువై ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలున్నా, పెళ్లికాని వారున్నా ఆ రోజు ఈ జంటను దర్శించుకుంటే సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మకం.
శ్రీరంగం వెళ్ళినప్పుడు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రేమ నిలయాన్ని అస్సలు మిస్ అవ్వకండి. సాక్షాత్తు లక్ష్మీనారాయణుల కళ్యాణ వైభవాన్ని కళ్యారా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన హిందూ ధర్మం పట్ల ఆసక్తి ఉన్నవారికి షేర్ చేయండి. మరిన్ని దివ్యదేశాల చరిత్ర కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.